Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో జరిగిన బాలిక కిడ్నాప్ కేసు సుఖాంతమైంది. బాలిక కిడ్నాప్ కేసు ఎలాంటి ఆధారాలు లేకపోయినా సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా ముగ్గురు నిందితులను అరెస్టు చేశారు. లాస్యకు మతిస్థిమితం లేకపోవడంతో మధు కుటుంబానికి దూరంగా ఉంటూ వస్తున్నాడు. లాస్య తన కూతురు అద్వితతో కలిసి వేములవాడ రాజరాజేశ్వర స్వామి దర్శనానికి వచ్చారు. దర్శనం కోసం వచ్చిన మహబూబాబాద్కు చెందిన ముగ్గురు మహిళలతో చనువు ఏర్పడింది. 5 రోజులుగా ఆలయ ఆవరణలో నిద్ర చేస్తూ మొక్కులు తీర్చుకున్నారు. ఈ క్రమంలో పాప తల్లి మతిస్థిమితం లేకపోవడం కారణంగా పాపను సరిగ్గా చూసుకోవడం లేదని గమనించిన ముగ్గురు మహిళలు లాస్యను నమ్మించి గత డిసెంబర్ 23వ తేదీన వారితో పాటు తీసుకెళ్లారు. పాప అదృశ్యం కావడంతో తన మేనమామ పాలమూరు గంగస్వామి వేములవాడ టౌన్లో గత ఏడాది 30వ తారీఖున పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఎలాంటి ఆధారాలు లేనప్పటికీ ఈ కేసును ఛాలెంజ్గా తీసుకున్న పోలీసులు జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆధ్వర్యంలో వేములవాడ సీఐ వీరప్రసాదులు పోలీస్ సిబ్బందితో కలిసి 7 స్పెషల్ టీములుగా ఏర్పడి సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తూ వేములవాడ బస్టాండు, రైల్వే స్టేషన్లో సీసీ ఫుటేజ్ పరిశీలించి మహబూబాబాద్ జిల్లాలోని ఓ గ్రామంలో పాప ఉన్నట్లు గుర్తించారు. బాలిక కిడ్నాప్ కేసును ఛేదించిన పోలీసులను రాజన్న జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ అభినందించారు. ఈ సమావేశంలో ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి, సిఐలు వీరప్రసాద్, సదన్ కుమార్, ఎస్ఐలు సుధాకర్, రమేష్, పోలీస్ సిబ్బంది కార్యక్రమంలో పాల్గొన్నారు.